అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకో మంచి కథ తెలుసుకుందామా? యశోద పులుగుడత గారు రచించిన నిర్ణయం అనే కథను విందామా? శారద కూతురు కీర్తి వివాహం ఇటీవలే అయింది. శారద పుట్టింటి వైపు బంధువులు, అలాగే శారద భర్త మనోహర్ వైపు బంధువులే కాకుండా శారద స్కూల్లోని కొలీగ్స్ అందరూ శారద అదృష్టాన్ని తెగ మెచ్చుకున్నారు. శారద గవర్నమెంట్ హై స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తుంది. భర్త మనోహర్ ఒక లిమిటెడ్ కంపెనీలో పనిచేస్తున్నాడు. కీర్తి కాక మరో అమ్మాయి ఉంది వారికి. పెళ్లి కొడుకు రవితేజ అమెరికాలో మంచి ఉద్యోగంలో ఉన్నాడు. కీర్తిని ఆ మధ్య ఎవరో దూరపు బంధువుల పెళ్లిలో చూసిన రవితేజ తల్లిదండ్రులు ఒకరోజు హఠాత్తుగా శారద వాళ్ళ ఇంటికి రావడం, కీర్తిని తమ కోడలుగా చేసుకుంటామని అడగడంతో వంక పెట్టడానికి ఏమీ కనబడలేదు శారద వాళ్లకు. మంచి కుటుంబం. రవితేజ తండ్రి రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి పోస్ట్లో ఉన్నాడు. ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి. పెద్ద కొడుకు పెళ్లి భార్యతో లండన్లో ఉంటున్నాడు. ఇప్పుడు కీర్తిని చూసుకోవడానికి వచ్చింది వారి చిన్న కొడుకు రవితేజ కోసం. కీర్తిని రవితేజను ఫేస్ టైంలో మాట్లాడుకునేటట్టు చేశారు. ఇంత మంచి సంబంధం నిన్ను వెతుకుంటూ రావడం నీ అదృష్టం అంటూ కీర్తి తల్లిదండ్రులు, అలాగే ఎంతమంది అమ్మాయిలను చూసినా నీకెవరు నచ్చలేదు కదా తేజు, కీర్తి బంగారు బొమ్మలా ఉంది, నీకు చక్కని జోడి అవుతుందంటూ రవితేజ తల్లిదండ్రులు ఇరువురికి ఆలోచించుకునే వ్యవధి ఇవ్వకుండానే పెళ్లి ముహూర్తం నిశ్చయించడం, రవితేజ వచ్చి కీర్తిని పెళ్లి చేసుకుని తొందరలో వీసా పేపర్ను పంపుతానని బయలుదేరి వద్దువుగానంటూ యుఎస్ వెళ్ళిపోయాడు. కీర్తి తను చేస్తున్న జాబ్ను యుఎస్ వెళ్లే వరకు కంటిన్యూ చేయాలనుకుని ఆఫీస్కు వెళ్ళి పనిచేసుకుంటుంది. శారదను రోజు స్కూల్లో కొలీగ్స్, మీ కీర్తికి వీసా వచ్చిందా, ఎప్పుడు వెళ్తుంది యుఎస్ అంటూ ఆరగా అడుగుతూ ఉండేవారు. ఇంకా పరిచయస్తుల సంగతి చెప్పే అవసరమే లేదు. ఇంకా లేదు, మా అల్లుడు వీసా పేపర్లు పంపించే హడావుడిలో ఉన్నాడంటూ సమాధానం ఇచ్చేది. అయినా ఎవరో ఒకరు ఏదో వార్తను శారద చెవిలో వేసేవారు. ఫలానా వారి అబ్బాయి ఇలాగే చెప్పి వీసా పేపర్లు పంపలేదని, ఆ అబ్బాయి అక్కడ మరెవరితోనో కలిసి ఉంటున్నాడని, అలాగే వీసా రాని మరో ఎవరో అమ్మాయి ఇలాగే సంవత్సరం వరకు ఇక్కడే ఉండిపోయిందంటూ రకరకాల కథలు చెబుతుండేసరికి శారద మనసంతా దిగులు ఆవహించేది. ఇంటికి రాగానే కీర్తిని అడిగేది, ఏమే కీర్తి, రవితేజ ఫోన్ చేస్తున్నాడా, నీ వీసా పేపర్లు ఎప్పుడు పంపిస్తాడట అంటూ. అమ్మా, నిన్ననే నేను మాట్లాడాను నా వీసా గురించి. కోవిడ్ కారణంగా వీసాల విషయంలో కాన్సులేట్ చాలా స్ట్రిక్ట్గా ఉందని, డిపెండెంట్ వీసాల సంఖ్య కూడా బాగా తగ్గించారని, ఈ సమయంలో వీసాకి అప్లై చేస్తే రిజెక్ట్ అయితే మరో 6 నెలల వరకు ఆగాలని, సమయం చూసి పంపుతానన్నాడు. నీవు రోజు అదే పనిగా నా వీసా గురించి మాట్లాడకమ్మా అంటూ కోపంగా సమాధానమిచ్చింది. ఏమిటో పెళ్ళై 2 నెలలైనా ఇది ఇక్కడే ఉండిపోయింది. నాకే కాదు బాధ, కొత్త దంపతులు వాళ్ళకుండదా బాధ? కీర్తిని అదే పనిగా అడుగుతూ దాన్ని బాధ పెట్టకూడదు అని నిర్ణయించుకుంది.
కానీ ఆవిడ మనసు ఊరుకోలేక రవితేజ తల్లి సుమతికి ఫోన్ చేస్తూ, వదిన గారు మీ అబ్బాయి ఫోన్ చేస్తున్నాడా? మీరు కూడా గుర్తు చేస్తూ ఉండండి, సాధ్యమైనంత త్వరలో వీసా పేపర్లు పంపించమని. పెళ్ళైనాక కూడా ఇద్దరూ తలో చోట ఉండడం ఏమిటో బాధగా అనిపించి చేస్తున్నాను, ఏమీ అనుకోరుగా? అయ్యో ఎందుకు అనుకుంటాను వదినా, నాకు ఆత్రంగానే ఉంది. 4 రోజుల క్రితం మాట్లాడితే చెప్పాను కూడా, ఆఫీస్ పనితో బిజీగా ఉన్నాడట. మరో పెద్ద ప్రమోషన్ ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నానని, అదిగాక తొందరపడి పేపర్లు పంపితే వీసా రాకపోతే ప్రాబ్లం కదా, కాస్త ఆలస్యమైతే ఏమవుతుంది మమ్మీ, కీర్తి కూడా ఆఫీస్ పనితో బిజీగా ఉంది కదా, వీలు చూసుకొని పంపుతానని చెప్పాడు. మీరు టెన్షన్ పడకండి, భార్యాభర్తలు వాళ్ళిద్దరు చూసుకుంటారులేండి, వాళ్లకు తెలియదా ఏమిటి అంటూ చాలా సున్నితంగా చెబుతూ నవ్వేసింది. అంతేలేండి వదిన, మనసు ఆగక ఫోన్ చేశాను, ఉంటాను బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది. అసలు కీర్తికి అప్పుడే పెళ్లి చేయాలని తాము అనుకోలేదు. ఉద్యోగంలో చేరి ఒక సంవత్సరమే అయింది. చిన్న కూతురు పూజ ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతుంది. శారదా మనోహర్ ఇద్దరు కూడా ఏ విషయానికి తొందరపడరు. నెమ్మదిగా ఆచితూచి ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఏ పెళ్లికి రానంటూ తప్పించుకునే కీర్తి తమతో బంధువుల ఇంట్లో పెళ్లి ఉంటే రావడమేమిటి? పెళ్లి జరిగిన 4 రోజులకు రవితేజ తల్లిదండ్రులు స్వయంగా తమ ఇంటికి రావడం, కీర్తి వాళ్లకు బాగా నచ్చిందని చెప్పడంతో అన్నీ ఒకదాని వెనుక మరొకటి కుదిరిపోవడం ఏమిటి? ఘటన అంటే ఇంతే కాబోలు. తమ కంటే అన్ని విధాల శ్రీమంతులే కాదు, కీర్తిని ఇష్టపడ్డారన్న ఒక రకమైన గౌరవం కూడా వాళ్ళ మీద కలిగింది. ఇలా కీర్తికి పెళ్లి కుదిరిందని చెబితే స్కూల్లో ప్రతి వాళ్ళు ఆశ్చర్యపోవడమే. లవ్ మ్యారేజా అంటూ కొందరు, అంత మంచి సంబంధం వెతుక్కుంటూ రావడం మీ అదృష్టం అంటూ అందరూ అభినందించడమే. తన భర్త మనోహర్ కూడా అదే మా విషయాన్ని తనతో అన్నాడు. మా ఆఫీస్లో అందరూ ఇంత సడన్గా ఎలా కుదిరిందబ్బా అంటూ బోల్డ్ ఆశ్చర్యపోయారు శారదా. ఆడపిల్ల పెళ్లికి ఎంత కష్టపడ్డాలో అనుకున్నాను, కనీసం ఒక సంబంధం కూడా చూడకుండానే నా చిట్టి తల్లి పెళ్లి కుదిరిపోయిందని ఒకటే సంబరపడిపోయాడు. కీర్తి యుఎస్ వెళ్ళిపోతుందని ఒకవైపు బాధగా ఉన్నా, మరోవైపు రవితేజ లాంటి అల్లుడు తన కూతుర్ని పువ్వులో పెట్టుకుని మరీ చూసుకుంటాడని, అమెరికాలో తన కూతురు అనుభవించే జీవితాన్ని ఊహించుకుంటూ మురిసిపోయేదావిడ. కీర్తి యుఎస్ వెళ్ళిపోతుందన్న ఆలోచనలోనే మరో 3 నెలల కాలం గడిచిపోయింది. ఊరగాయల సీజనేమో శారద కీర్తి కోసం అన్ని రకాల పచ్చళ్ళు పెట్టేసింది. వీసా వచ్చేస్తే 4 రోజులకే ప్రయాణం పెట్టేసుకుని వెళ్ళిపోతుందేమోనన్న భయం. నాకేమి పెట్టకు, తర్వాత కొరియర్లో పంపుదువుగా అనంటే ఆవిడ ఆరాటం ఆవిడదే.
ఒకరోజు మధ్యాహ్నం స్కూల్లో క్లాసులేమీ లేకపోతే స్టాఫ్ రూమ్లో కూర్చొని న్యూస్ పేపర్ చదువుకుంటుంది శారద. తను తప్ప ఆ స్టాఫ్ రూమ్లో మరెవరూ లేరు. సడన్గా మమ్మీ అనే పిలుపుకి తలెత్తి చూసింది. ఎదురుగా కీర్తి, ముఖంలో కంగారు. ఏమిటి కీర్తి, ఇలా వచ్చావేమిటంటూ ఆశ్చర్యంగా అడిగింది. నీవు నాతో రాగలవా? అర్జెంటుగా మాట్లాడాలి. వస్తానంటూ హెచ్ఎం రూమ్లోకి వెళ్ళి ఏదో చెప్పి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని కీర్తితో బయటికి వచ్చింది. కీర్తి స్కూటీ మీద ఇద్దరు ఒక హోటల్కి వచ్చారు. ఇద్దరు ఎదురు ఎదురుగా కూర్చున్నారు. అమ్మా, నేను చెప్పబోయే విషయం విని నీవు కంగారు పడకూడదు. అదిగో అప్పుడే నీ ముఖంలో టెన్షన్. కూల్గా వినాలి. రవితేజకి నాతో పెళ్లి ముందు నుండి ఇష్టం లేదట. అక్కడ అతను అమ్మాయిని ప్రేమిస్తున్నాడట. ఈ విషయం మా పెళ్లికి ముందే మా అత్తగారింట్లో చెబితే వాళ్ళు ససేమీరా వద్దన్నారట. కారణం, రవితేజ అన్నయ్య లండన్లో లవ్ మ్యారేజ్ చేసుకున్నాడట, వీళ్లకు చెప్పకుండా. ఇండియన్ కాదోట ఆ అమ్మాయి. విషయం తెలిసిన మా అత్తగారు ఏడుస్తూ సూసైడ్ ప్రయత్నం చేశారట. రవితేజ అన్నయ్యతో వీళ్ళు సంబంధాలని తెగతింపులు చేసుకున్నారంట. అతను పెళ్లికి రాకపోవడానికి ఇదే కారణమట. లీవ్ దొరకలేదని మనతో అన్నారు. రవితేజ తాను ఒక అమ్మాయిని ప్రేమించానని చెబితే ఆవిడ ఏడ్చిందంట. నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదంటూ అతన్ని బెదిరించి మరీ బలవంతంగా నాతో పెళ్లికి ఒప్పించిందంట. పెళ్ళైనాక రవితేజ కొన్ని రోజులు ఇక్కడే ఉన్నా నాతో దూరంగానే ఉన్నాడు. అనుమానం వచ్చినా నా డౌట్ నిజం కాదేమోనని ఊరుకున్నాను. నీతో కూడా చెప్పలేదు, కంగారు పడతావేమోనని. నాకు డీటెయిల్ మెయిల్ ఇచ్చాడు ఒక గంట క్రితం. అక్కడ తాను ప్రేమించిన అమ్మాయికి విషయం తెలిసి సూసైడ్ చేసుకుంటానని ఏడుస్తుందంట. నాకు ఒక ఆఫర్ ఇచ్చాడు. మన ఇళ్లలో అందరికీ తెలిస్తే బాధపడతారు, అందుకని నీకు వీసా పేపర్లు పంపుతాను, ఇక్కడకు వచ్చేయంటూ. నన్ను ఎంఎస్ చదివిస్తాడట తన ఖర్చుతోనే, లేకపోతే ఉద్యోగమైనా చూస్తానన్నాడు. నేను సెటిల్ అయ్యాకనే ఇంట్లో అందరికీ ఏదో కారణం చెప్పి డివోర్స్ తీసుకుందామని, తర్వాత ఎవరికి నచ్చిన దారిలో వాళ్ళు ప్రయాణం చేయవచ్చని. శారద కీర్తి చెబుతున్న మాటలకు నిశ్చేష్టిత అయిపోతూ, కీర్తి ఏమిటి ఇదంతా, నిజమేనా? ఏడ్చేస్తుందావిడ. నిజం మమ్మీ, ఇలాంటిదేదో ఉందని నేను లీలగా ఊహించాను. లేకపోతే వీసా పేపర్లు పంపడానికి ఇంత తాత్సారం చేయడం ఏమిటని. అంతెందుకు, పెళ్ళయ్యాక అతను నాతో ప్రవర్తించిన తీరు నాకు ఇటువంటి సందేహాన్ని రేకెత్తించింది. ఆలోచించుకున్నాడు. కట్టె విరకుండా పాము చావకుండా నా ముందు ఆఫర్ పెట్టాడు. యుఎస్ అంటే ఎగిరి గంతేసి వచ్చేస్తాననుకుంటున్నాడు, ప్రలోభపడతాననుకున్నాడు. లేకపోతే సమాజానికి భయపడి యుఎస్కి పరిగెత్తుకొని వచ్చేస్తానని అనుకున్నాడు. అది కాదు కీర్తి, ఒక మాట చెబుతాను విను. యుఎస్ వెళ్ళు, అతన్ని కన్విన్స్ చెయ్యి. ఆ అమ్మాయితో మాకు పెళ్లి జరిగిందని చెప్పు. అతని మనసుని మార్చలేవా?
తోక తొక్కిన త్రాచుల పైకి లేస్తూ, అమ్మా నీవు మాట్లాడాల్సిన మాటలేనావి? ఇంత జరిగినా ఆ రోగి దగ్గరికి వెళ్ళిపోమ్మంటావా? అంటే సమాజానికి వేరుస్తున్నావా? లేకపోతే రేపు నీ కొలీగ్ ఆ విశాలాక్షికి ఏమి సమాధానం చెప్పాలోననుకుంటూ భయపడుతున్నావా? నేను యుఎస్లో ఎలా బ్రతికినా సచ్చినా నీకు పర్వాలేదా? నా కూతురు అమెరికాలో భర్తతో హ్యాపీగా ఉందని గొప్పలు చెప్పుకుంటూ అబద్ధాలు చెప్పుకుంటూ బ్రతికేస్తారా? నో వే మమ్మీ, నాకు అంత కర్మ పట్టలేదు. రేపు ఎవరైనా మీ అమ్మాయి యుఎస్ ఎప్పుడు వెళ్తుంది అని అడిగితే ఎప్పటికీ వెళ్ళదని, డివోర్స్ తీసుకుంటుందని, కారణం ఇదని ధైర్యంగా చెప్పు. అంతేకాని రకరకాల కథలు అబద్ధాలాడుతూ మిమ్మల్ని మీరు ఆత్మవంచన చేసుకోకండి. నేను ఈ విషయాన్ని చాలా మామూలుగా తీసుకుంటున్నా. పెళ్లి గురించి నాకు ఏ ఆలోచనలు లేకుండానే మంచి సంబంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది కీర్తి, పెళ్లి చేస్తున్నాం అన్నారు మీరు. సరే అన్నాను. ఈ 5-6 నెలల్లో నాకు పెళ్లి వల్ల కలిగిన అనుబంధం ఏదీ లేదు, పోగొట్టుకునేది ఏదీ లేదు. ఇదొక సంఘటన అంతే. విషయం తెలిసిన మనోహర్ గారు అగ్గి మీద గుగ్గిలం అవుతూ రవితేజ కుటుంబాన్ని రోడ్డు మీద కిడుస్తానన్నారు. కోర్టులో రవితేజ మీద కేసు వేస్తానన్నారు. కీర్తి ఆపేసింది ఆయన్ని. నాన్న, ఎందుకు ఈ కేసులు కోర్టుల చుట్టూ తిరగడం? నాకు ఒరిగే లాభం ఏదైనా ఉంటుందా చెప్పండి? నేనంటే ఇష్టం లేని అతను నాతో కలిసి ఉంటానన్నా నాకు ఆనందమ్మా చెప్పండి? మరో 2 రోజుల తర్వాత రవితేజ తల్లిదండ్రులు ఉదయాన్నే కారులో వచ్చేశారు వీరింటికి. ఏమమ్మా కీర్తి, అబ్బాయి వీసా పేపర్లు పంపిస్తానంటే పంపవద్దన్నావట, ఏమైంది? చాలా తెలివైనవాడు రవితేజ. వీళ్లతో ఇలా చెప్పి ఒక రాయి విసిరి చూశాడన్నమాట. నా తల్లిదండ్రులకు విషయం మొత్తం చెప్పేశానో లేదో అని తెలుసుకోవడానికి చేసిన ప్రయత్నం అన్నమాట. అవును సుమతి గారు, వద్దన్నాను. ఆవిడ తెల్లబోయింది. అత్తయ్య మామయ్య అంటూ ఎంతో ప్రేమగా పిలిచే కీర్తి పేరు పెట్టి పిలిచేసరికి, నేను అతనికి డివోర్స్ ఇచ్చేస్తున్నాను, అతను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోమనండి. పాపం నా మూలంగా ఆ అమ్మాయి ఎందుకు బాధపడాలి? అంటే రవితేజకి కీర్తితో పెళ్లి అయినా తాను ప్రేమించిన అమ్మాయిని వదలలేకపోతున్నాడన్న విషయాన్ని గ్రహించేశారు రవితేజ తల్లిదండ్రులు. చూడు కీర్తి, పెళ్లికి ముందు రవితేజ ఎవరినో ఇష్టపడ్డాడని తెలుసు. కానీ పెళ్ళైతే అన్నీ సర్దుకుంటాయని, నీతో సర్దుకుపోతాడని భావించి పెళ్లి చేశాం. నీవు యుఎస్ వెళ్ళి రవితో కలిసి ఉంటే వాడు తప్పకుండా మారుతాడు. అతన్ని నీ వాడిగా చేసుకోవడం నీ చేతుల్లోనే ఉంది తల్లి. ఏదో పొరపాటు జరిగింది, వాడు చాలా మంచివాడమ్మా. నిజం సుమతి గారు, ఒప్పుకుంటాను. ఎంత మంచివాడు కాకపోతే నాకు ఒక చక్కని ఆఫర్ ఇస్తాడు. నన్ను అమెరికాకు సాధారణంగా ఆహ్వానిస్తున్నాడు. అక్కడకు వెళ్ళాక నన్ను ఎంఎస్ తన ఖర్చుతో చదివిస్తాడట.
లేకపోతే మంచి జాబ్ ఇప్పిస్తాడుట. నేను సెటిల్ అయిన తర్వాతే నా నుండి డివోర్స్ తీసుకొని అతను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడట. ఈ లోపల ఆ అమ్మాయితో లీవ్ అండ్ రిలేషన్షిప్ కొనసాగిస్తాడట. ఈ విషయం అప్పుడే ఎవరికి చెప్పే అవసరం లేదని, తర్వాత మెల్లిగా చెప్పవచ్చని సలహా కూడా ఇచ్చాడు. ఇంకా నయం ముందరే అంతా చెప్పాడు. నేను అక్కడికి వెళ్ళాక ఈ షరతులు పెట్టి నన్ను బలవంతంగా ఉంచేసి నా మీద లేనిపోని అభియోగాలు మోపో, లేకపోతే నా ప్రాణాలు తీసేసో నా పీడ వదిలిపోయిందని ఆ అమ్మాయిని పెళ్లి చేసేసుకుంటే మీకు అసలు విషయం తెలిసేదే కాదుగా. నా మీద శాపనార్థాలు పెడుతూ నన్ను దోషిని చేసేస్తూ దండోర వేయించేవారు. నేను ఎక్కడ ఉన్నా మీ అబ్బాయికి కావలసింది నా నుండి విడాకులు. దాని గురించి నేను అమెరికా వెళ్ళడం ఎందుకండి? డివోర్స్ పేపర్లు పంపించమన్నాను, సంతకం చేసి పంపిస్తాను. అయినా మీ అబ్బాయి పెళ్లి చేసుకోనంటున్నా అతని మాటలు వినకుండా నన్ను బలిపశుని చేసేశారు చూడండి. అలా చేయడం మీలాంటి సంస్కారవంతులకు తగిన పని కాదండి. తాను ప్రేమించిన అమ్మాయిని చేసుకుంటానంటే అతన్ని ఇమోషనల్ బ్లాక్మెయిల్ చేసి నన్ను మీ స్వలాభం కోసం వాడుకుందామని చూశారు. పాపం బెడిసికొట్టింది. ఇవిగోనండి మీరు పెళ్లికి నాకు పెట్టిన నగలు, పట్టుచీరలన్నీ ఈ సూట్ కేసులో సర్దేశాను. మంగళసూత్రాలు, మెట్టలు కూడా ఇందులోనే ఉన్నాయంటూ వాళ్ళ డ్రైవర్ స్వామిని పిలిచి సూట్ కేసుని కారులో పెట్టమంది. ఇంకా వెళ్ళవచ్చని మర్యాదగా ఇచ్చిన సంకేతం అది. వాళ్ళిద్దరి ముఖాలలో నెత్తురు చుక్కలేనట్లుగా పాలిపోయి ఉన్నాయి. తల వంచుకొని వెళ్ళిపోయారు. మన శారదా మనోహర్లు కీర్తి తీసుకున్న నిర్ణయానికి ఒక పక్క బాధపడినా కీర్తి ధైర్యానికి ఆశ్చర్యపొందారు. ఏ పని చేసినా 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకునే తాము కీర్తి పెళ్లి విషయంలో తొందరపడ్డారు. ఎందుకంత తొందరపడ్డామా అనుకుంటూ ఆవేదన చెందారు. తమ తొందరపాటు కూతురి జీవితంపైనే ప్రభావితం చూపుతుందని వాళ్ళు ఊహించలేదు. ఇంతలో కీర్తి వీరి దగ్గరకు వచ్చింది. నేను తీసుకున్న నిర్ణయం పట్ల మీకు కోపంగా ఉందా అంటూ తల్లిదండ్రి వైపు చూస్తూ అడుగుతున్న కూతురి వైపు ప్రేమగా చూస్తూ, లేదు తల్లి, ముందరే తెలుసుకొని జాగ్రత్త పడ్డావు. అమెరికా వెళ్ళిపోయాక ఈ విషయం తెలిస్తే నీవెలా తట్టుకునేదానివో, అసలు నీవు మాకు దక్కగలిగేదానివా అని ఆలోచిస్తుంటే ఒళ్ళు భయంతో గగ్గురు పొడుస్తుంది. మేము నీకు అన్యాయం చేసినా భగవంతుడు రక్షించాడు తల్లి అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ మాట్లాడుతున్న వారి వైపే చూస్తూ, అన్యాయం చేయడం అనరమ్మా, తొందరపాటు నిర్ణయం అంటారు. పర్వాలేదు, నా జీవితంలో ఏర్పడిన ఈ గాయానికి మందు కాలమే నిర్ణయించాలంటూ అక్కడి నుండి తన గదిలోకి వెళ్తున్న కూతురి వైపు మౌనంగా చూస్తుండిపోయారు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.